శ్రీరామ జయం. vastu సబ్జెక్టులో vastu అనే సబ్జెక్టు తెలియని వాళ్ళు ఎవరూ లేరు. కానీ డీప్గా అదంటే ఏంటి అనేది అందరికీ తెలియదు. కొంతమంది పండితులకు తెలుసు, వాళ్ళ అడ్వైస్ తీసుకుని కట్టుకున్న వాళ్ళు బాగానే కట్టుకుంటున్నారు. అసలు vastu అంటే ఏంటి, ఎందుకు పాటించాలి మనం? vastu పురుషుడు ఈశ్వరుని స్వేద బిందువు ద్వారా, అంటే చెమట బిందువు ద్వారా పుట్టాడు. ఈశ్వరుడు ఒక రాక్షసుని చంపబోతుంటే ఆ అలసటలో ఈయనకి చెమట బట్టి ఆ స్వేద బిందువు ద్వారా ఈయన పుట్టడం జరిగింది. ఈయన పుట్టడం పుట్టడం మహాబలవంతుడు, మహాకాయుడు అయిపోయాడు. సో న్యాచురల్గా ఇంకా దేవతలందరూ బ్రహ్మ దగ్గరికి వెళ్ళి అడిగితే, మీరంతా పోయి ఆయన మీద కూర్చోండి, నేను కూడా సాయం చేస్తాను, ఒకళ్ళు ఒక దిక్కులో కూర్చోండి అంటారు. సో అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే vastu పురుషుడిని బోర్ల పడుకోబెట్టి మొత్తం చుట్టూ కమ్ముకొని కూర్చుంటారు. సో ఒక్కొక్క పొజిషన్లో ఒక్కొక్క దేవత ఉంటారు. అందువల్లనే మనం ఇల్లు కట్టేటప్పుడు vastu పూజ, vastu పురుష పూజ చేయాలి. అంటే దేవతలకి పూజలు చేసి చేయాలి. ఆఫ్టర్ ఆల్ మనం చిన్న వెహికల్ కొనుక్కుంటాం, చిన్న మోపెడో స్కూటరు, దానికే గుడికి తీసుకెళ్ళి చాలా చక్కగా పంతులు గారికి సంభావన అది ఇచ్చి పూజ చేయించుకుని బయలుదేరుతాం. అటువంటిప్పుడు మనం 70-80 లక్షలు పెట్టి ఇల్లు కట్టేటప్పుడు ఆ మాత్రం జాగ్రత్త తీసుకోవద్దా? ఇంకోటి ఏమంటే vastu పురుషుడు కరెక్ట్గా స్క్వేర్లో కానీ లేకపోతే రెక్టాంగిల్ షేప్లో కానీ ఫిట్ అవుతాడు. వంకర టింకరగా సైడ్స్ ఉన్నట్టయితే దానిలో ఫిట్ కాడు. ఫిట్ కానప్పుడు కొన్ని దేవతలు సరైన మూలలో కూర్చోవడం జరగదు. అటువంటప్పుడు ఆ ఇల్లు కూడా సరైన సంపద లేదా సరైన ఐశ్వర్యం ఇవ్వదు. ఇందుచేత మనం vastu ఖచ్చితంగా పాటించాలి. నమస్తే.